అందరికీ నమస్కారం, welcome to telugu wallet. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన rrr cinema ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ntr ram charan కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. అయితే ఈ సినిమా ఘన విజయం సాధించడంతో పాటు అనేక అవార్డులు కూడా అందుకుంది. ఏకంగా ఈ సినిమాలో naatu naatu song అయితే ఆస్కార్ అవార్డునే గెలుచుకుంది. ఇప్పటి వరకు తెలుగు సినిమా అందుకోని ఘనతను rrr cinema అందుకుందనే చెప్పుకోవాలి. లండన్లోని ప్రతిష్టాత్మక రాయల్ ఆల్బర్ట్ హాల్లో rrr live concert May eleventh twenty twenty five అయితే జరిగిందనమాట. అయితే ఈ కార్యక్రమం ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన rrr చిత్రానికి సంబంధించిన ఒక గ్రాండ్ ఈవెంట్. ఇందులో చిత్రం స్క్రీనింగ్తో పాటు లైవ్ ఆర్కెస్ట్రా ప్రదర్శన కూడా చేశారు. అండ్ ఈ కార్యక్రమంలో ntr, ram charan, రాజమౌళి, కీరవాణి కూడా హాజరయ్యారు. అయితే కీరవాణి ఈ కాన్సర్ట్లో రాయల్ ఫిల్హార్మోనిక్ కాన్సర్ట్ ఆర్కెస్ట్రాతో కలిసి rrr సౌండ్ ట్రాక్ అయితే లైవ్లో ప్రదర్శించారు. అయితే ఈ ఆర్కెస్ట్రాను బెన్ పాప్ నడిపించారనమాట. ముఖ్యంగా naatu naatu వంటి ఐకానిక్ ట్రాక్లు ప్రేక్షకులను ఆకట్టుకుంటూ వస్తాయి. ఇదే రాయల్ ఆల్బర్ట్ హాల్లో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో బాహుబలి the beginning చిత్రం కూడా లైవ్ ఆర్కెస్ట్రా స్క్రీనింగ్ అయితే జరిగింది. అండ్ ఇది కీరవాణి మరియు రాజమౌళి టీంను మరో గొప్ప విజయాన్ని అందించిందనే చెప్పుకోవాలి. కాగా ఈ ఈవెంట్లో అయితే ntr మాట్లాడుతూ చిరంజీవి, బాలకృష్ణ గురించి కూడా ప్రస్తావించారు. ntr naatu naatu సాంగ్లో నేను నా బెస్ట్ ఫ్రెండ్ చరణ్తో కలిసి నటించాను. చరణ్ తండ్రి చిరంజీవి మంచి డాన్సర్ అని అందరికీ తెలుసు. అలాగే మా బాబాయ్ బాలకృష్ణ కూడా మంచి డాన్సర్. చిరంజీవి గారు, బాలకృష్ణ బాబాయ్ ఇద్దరు కలిసి naatu naatu పాటకు డ్యాన్స్ చేస్తే అదో మంచి జ్ఞాపకంగా చరిత్రలో మిగిలిపోతుందని ntr అయితే అన్నారు. అండ్ ప్రస్తుతం ఈ కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారాయి. అలాగే చిరంజీవి, బాలకృష్ణ డాన్స్ వేస్తే naatu naatu పాటకి ఎలా ఉంటుంది ఏంటి అనేది కామెంట్ చేయండి.